నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను విలాస్య. ప్రస్తుతం స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. నమస్కారం.
నమస్కారం అమ్మ.
చాలా మంది అయోధ్యకి రేపు తరలి వెళ్తున్నారు, చాలా మంది ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళు రేపు ఎలాగ పూజ పూజలు కానీ నియమాలు కానీ ఎలా పాటించాలి రేపు రేపన్న నాడు?
తప్పకుండా అమ్మ. అయోధ్య ఎప్పుడైతే ఇది దేవాలయం ప్రతిష్ట ఒక ముహూర్తాన్ని నిర్ణయం చేసినప్పుడు అక్కడుండే వేద పండితులు ఆ ముహూర్తాన్ని నిర్ణయించారు. అంటే జ్యోతిష్ శాస్త్రం, గణేష్ శాస్త్రి, ద్రవిడ, కాశీ పండితులు నిర్ణయించారు. అంటే ఏదైతే వింధ్య పర్వతాలకి దక్షిణం వైపు ఉన్న వాళ్ళు మనమని, అంటే శ్రీశైలాన్ని ఆధారంగా చేసుకుని చెప్తారు శ్రీశైల క్షేత్రాన్ని. వింధ్య పర్వతాలకు అవతల వైపు ఉన్న వాళ్ళు ఉత్తరం భా ఉత్తరం వైపు ఉన్న వాళ్ళు ఉత్తర భారతదేశం అని, దక్షిణం వైపు ఉన్న వాళ్ళని దక్షిణ భారతదేశం అని చెప్పబడింది. అయితే దేవాలయం ప్రతిష్ట జరిగేటప్పుడు సహజంగా ఏం చేస్తారంటే ప్రతిష్ట ఆగమ శాస్త్రం ఒకటి ఉంటుంది. అంటే శైవాగమనని, వైఖానస, పాంచారాత్ర ఆగమాలు ఉంటాయి. ఈ ఆగమాలు శాక్తేయ ఆగమాలు కూడా ఉంటాయి. అంటే ఇరవై ఎనిమిది ఆగమాలు చెప్పబడింది. ఈ ఆగమాల్లో దేవాలయం ప్రతిష్ఠ చేసేటప్పుడు సర్వతోభద్ర మండలము, అలానే నవగ్రహ మండపము, అలానే వాస్తు మండపము, క్షేత్రపాలక మండపము, యోగిని మండలం యోగిని మండలం ఉంటాయి. అలానే రాముల వారి యొక్క విగ్రహాన్ని ప్రామాణికంగా తీసుకుని ఆగమశాస్త్రం ప్రకారంగా ప్రామాణికంగా తీసుకుని గుడి కట్టడం జరుగుతుంటుంది శాస్త్రపరంగా. చాలామంది కూడా ఇప్పుడు మరి గుడి కట్టలేదండి, కొంత వాదన కూడా ఉంది ఇందులో.
అవును,
గుడి కట్టలేదు విగ్రహం అంటే విగ్రహ ప్రమాణాన్ని బట్టే గుడి కడతారు ఆగమాల్లో. చాలామంది తెలియని విషయం, విగ్రహ ప్రమాణాన్ని బట్టే గుడి కడతారు, అదొకటి.
ఓకే,
అంటే ఇప్పుడు వచ్చిన టాపిక్ కూడా చాలామంది కూడా అన్న టాపిక్ కూడా కొంత ఉంది. అంటే ఆగమాల్లో అలానే చెప్పారు, అంటే విగ్రహ ప్రమాణాన్ని బట్టి గుడి కట్టండి అని చెప్పారు. దానితో పాటు ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ధాన్యాదివాసం, జలాదివాసం, శయ్యాదివాసం, పుష్పాదివాసం చేస్తారు. అంటే రాముల వారిని ఏదైతే మొట్టమొదటి రోజున అంటే మూడు రోజులు ఐదు రోజులు ప్రతిష్ఠ చేస్తారు. అయితే మూడు రోజులు ఐదు రోజుల్లో మొట్టమొదటి రోజుల్లో రాముల వారిని నీళ్లల్లో ఉంచటం, అలానే పంచామృతాల్లో ఉంచటం, అంటే జలాదివాసం అంటారు. ధాన్యాదివాసం అంటే ధాన్యం పోస్తారు. అంటే జలాదివాసం అంటే మనకి నీళ్లు ఉండాలి, వర్షాలు పడాలని అర్థం. ధాన్యాదివాసం అంటే ధాన్యం అంతా ఉండాలి, పంటలు పండాలి, మనకి పంటలు, వర్షము సకాలంలో పరిస్థితులు బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి అని చెప్పబడింది. అలానే పుష్పాదివాసం, శయ్యాదివాసం ఇలాంటివన్నీ కూడా అధివాసాలు చేసి నేత్ర నీలోన్మం చేస్తారు. అంటే దృష్టి లోపం అంటే రాముల వారికి మైనం పెడతారు. మైనం పెట్టి ఇక్కడ వస్త్రం పెట్టిన తర్వాత ఆ మైనం తీసే సమయంలో వస్త్రాన్ని తీసి ఒక అద్దం పెడతారు. అంటే రాముల వారు తనని తాను చూసుకునేటట్టుగా. అంటే దేవతాశక్తిని ఎవరూ చూడలేరు. ఎప్పుడైతే దేవతాశక్తిని ఎవరైనా చూస్తే దాన్ని తట్టుకునే సామర్థ్యం మానవుడికి లేదు కాబట్టి ఇక్కడ అద్దం పెడతారు. అలానే ఏదైనా ఒక గడ్డిని కూడా కాలుస్తారు. ఆ దృష్టి దోషం పోవటానికి గడ్డిని కాలుస్తారు. ఇవన్నీ కూడా ఆగమ శాస్త్రాల్లో విగ్రహాన్ని బట్టి గుడి యొక్క ప్రమాణం ఉంటుంది, విగ్రహాన్ని బట్టి ధ్వజస్తంభం యొక్క ప్రమాణం ఉంటుంది, బలిపీఠం ఉంటుంది, నైవేద్యాలు కూడా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ఆగమాల ప్రకారంగానే చెప్పబడ్డాయి కాబట్టి ఇవన్నీ కూడా ఆగమ విధానం ప్రకారంగానే చేయబడ్డాయి.
ఇంట్లో మనం ఎలాంటి పూజలు నిర్వహించుకోవాలి?
ఆ రోజున ప్రతిష్టా సమయంలో రాముల వారి యొక్క ఆరాధన చేయాలి. అంటే శ్రీరామనామం అనేది మన రుద్రాక్షలతోటి ఒక ఆసనం వేసుకొని రామనామ జపం చేయటం అనేది చాలా మంచిది. రామనామ జపం చేయటం, ఇంటిలో నైవేద్యాలు వడపప్పు పానకం నైవేద్యం పెట్టాలి. సహజంగా ఏంటంటే మనకి శ్రీరామనవమి రోజున ఏది చేస్తామో అలాంటివి చేసుకోవటం అనేది చాలా మంచిది. అంటే దేశానికి ప్రపంచానికి కూడా అయోధ్య అనేది చాలా విశిష్టమైంది. అంటే మనకి చాలా సంవత్సరాల క్రితం నుంచి కూడా ఇది చెయ్యాలి చెయ్యాలి చాలామంది కూడా అనుకున్నారు, చెయ్యలేకపోయారు. ఈ చేయలేకపోవటానికి కొన్ని కారణాలు మనం వెతికితే రకరకాలుగా కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో ముఖ్యంగా మనం చూస్తే కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఇలాంటివన్నీ కూడా చెప్పబడ్డాయి. అంటే ఎక్కడెక్కడ మన వాళ్ళు చేయాలనుకుంటున్నారు అనే దాని మీద మనం ముందుకు వెళ్తే ముఖ్యంగా చాలా చాలా సంవత్సరాల క్రితం కూడా మన వాళ్ళు ఈ సమయంలో చేయాలి, ఆ సమయంలో చేయాలని కూడా అనుకున్నారు. ఇది ఎనభై నాలుగు సెకండ్ల అద్భుతమైన ముహూర్తం ఇది. అంటే ఎనభై నాలుగు సెకండ్లకి అద్భుతమైన ముహూర్తం ఉంది కాబట్టి ఈ ముహూర్తం అనేది చాలా మంచి ముహూర్తం అని కూడా మనకి శాస్త్రంలో చెప్పబడింది. చాలా చోట్ల కూడా చాలా సంవత్సరాలు, వందలాది సంవత్సరాల క్రితం కూడా ఒకసారి చేయాలనుకున్నారు, చేయలేకపోయారు. ఇంకోసారి చేయాలనుకున్నారు, ఇంకోసారి చేయలేకపోయారు. ఇవన్నీ కూడా మనకు కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలని మనం వెతికితే చాలా చోట్ల కూడా ఎందుకు చేయలేకపోయారు ఏమిటి అనేది కూడా కొన్ని విషయాలనే ఉన్నాయి.
సో ఇప్పుడు చాలా వరకు దేశం మొత్తము అక్షంతలు అనేవి పంచుతూ ఉన్నారు. వాటిని మనం ఎలా ఉపయోగించాలి అనేది చాలా మందికి సందేహంగా ఉంది. సో వాటి గురించి
చాలామంది కూడా అక్షతలు అంటారు. ఈ అక్షతల్ని ఉపయోగించటం అంటే ఏంటంటే సహజంగా రాముల వారు ఎక్కడైనా సరే రాముల వారి యొక్క కళ్యాణం జరుగుతుండగా, శివపార్వతుల యొక్క కళ్యాణం జరుగుతుండగా ఆ అక్షంతలు తీసుకొని మనం తల మీద వేసుకోవాలి. అంటే అక్ష అక్షతలు పంచారు. పంచిన తర్వాత ఏమిటంటే ఆల్రెడీ ఆ పంచినవి ఏంటంటే అదే సమయంలో రాముల వారిని తలుచుకొని చాలామంది కూడా అక్షతలు వచ్చినాయి. మామూలుగా అక్షతలు ఏంటంటే కళ్యాణం జరిగిన తర్వాత ఆ కళ్యాణానికి సంబంధించిన అక్షతలు, దేవాలయం ప్రతిష్టకు సంబంధించిన అక్షతలు మన తల మీద వేస్తారు అక్కడ ఉండే పురోహితులు.
ఏదో గుడికి వెళ్ళాం, గుడికి ప్రతిష్ఠ జరిగింది, ప్రతిష్ఠ జరిగిన తర్వాత అందరూ వచ్చి నమస్కారం చేసుకుంటుంటారు. అక్కడ ఉండే వేద పండితులు పురోహితులు ఏం చేస్తారంటే అక్కడ అక్షంతలు తీసుకెళ్ళి దేవుడు దగ్గర ఉన్న అక్షంతలు తీసుకెళ్ళి నెత్తి మీద వేస్తారు. అంటే ప్రతిష్టాకాలం తర్వాత చేసుకోవాలని అర్థం.
ఓకే.
అంటే ప్రతిష్ట రోజున అయిపోగానే అంతమందికి భారతదేశం అంతా కూడా అందదు కాబట్టి రామనామ జపం చేసుకొని, అంటే అక్షతలు కొన్ని ఉంటాయి, ఇంకా శాస్త్రబద్ధంగా చెప్తుంటే అక్షతలు ఉంటాయి. ఒక అక్షంతలు తీసుకొని శ్రీరామనామం అనుకోవాలి, శ్రీరామ అనుకోవాలి. ఇంకో అక్షతలు తీసుకొని శ్రీరామ అనుకోవాలి, శ్రీరామ శ్రీరామ శ్రీరామ. ఇలా అనుకున్న తర్వాత ఈ అక్షంతలు తీసుకొని నెత్తి మీద వేసుకోవచ్చు. అంటే ఆ రామనామ జపం అంటే యంత్ర ప్రతిష్ఠ అనేది చాలా విశిష్టమైంది. అక్కడ యంత్రానికి లక్ష సార్లు రామనామ జపం చేసి ఆ యంత్ర ప్రతిష్ఠ అనేది ముహూర్తం, అది యంత్ర ప్రతిష్ఠ ముహూర్తమే అది. తర్వాత విగ్రహాన్ని పెడతారు. ఆ యంత్రాన్ని, రాములవారి యంత్రాన్ని చాలామంది కూడా దేవతా ప్రతిష్టకి ముహూర్తం అంటే విగ్రహాన్ని పెట్టడం కాదు, యంత్రం అనేది అదే సమయంలో పెట్టి రాములవారిని పెడతారు. అంటే యంత్రం పెడతారు. ఆ యంత్రానికి ఏం చేస్తారంటే అక్కడ ఉండే బ్రాహ్మణోత్తములు పండితులందరూ కూడా మనకి యంత్ర జపం అనేది ధారపోస్తారు. ఆ యంత్రానికి శక్తి ఆపాదిస్తారు. ఆ యంత్రానికి శక్తి ఆపాదిస్తున్న తర్వాత అదే ముహూర్తంలో అభిజిత్ ముహూర్తం అంటారు. అభిజిత్ ముహూర్తంలో మేషలగ్నంలో గురువు ఉండటం అనేది చాలా శ్రేష్టమైంది. అలానే మిగతా గ్రహాల యొక్క కలయిక చాలా మంచి ముహూర్తం ఇది. అందులో అశ్విని నక్షత్రంలో ఏదైతే గురువు ఉండటం, కేతు నక్షత్రంలో ఉండటం, ఇలా పరివర్తన యోగంలు కలగటం, అందువల్ల ఆ అభిజిత్ ముహూర్తంలో అభిజిత్ అంటే అభిజిత్ ముహూర్తంలో చేస్తే సర్వదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మేషలగ్నానికి జన్మలగ్నంలో గురువు ఉన్నాడు అంటే శుక్రపంచ సహస్రాన్ని బుధపంచ శతాంశ అక్షమేకంతు దోషానం గురు కేంద్ర విపోహతి అన్నారు. అంటే జన్మలగ్నంలో గురువు ఉంటే సమస్త దోషాలు తొలగిపోతుంది శాస్త్రం. అందువల్ల ఈ అక్షతల్లో శ్రీరామనామం జపిస్తూ శ్రీరామ శ్రీరామ అనుకుంటూ ఆ అక్షంతలు ఆ యంత్రం తర్వాత విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత అందరూ కూడా నెత్తి మీద వేసుకోవడం కరెక్ట్, శాస్త్ర ప్రమాణం అది.
ఓకే.
ఎందుకంటే మనం కూడా జపం చేయాలిగా. అదే సమయంలో యంత్రం పెట్టే సమయంలో అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా మన భారతదేశం వాళ్ళందరూ కూడా శ్రీరామ నామాన్ని మనం ఎప్పుడైతే మనం అనుకున్న తర్వాత ఆ అక్షంతలతోటి కూడా శ్రీరామ శ్రీరామ, మనకి ఈ మధ్యకాలంలో ఆ అక్షంతల మీద కూడా శ్రీరామ అని రాసేవాళ్ళు కూడా ఉన్నారు. అలాగా శ్రీరామనామాన్ని జపిస్తూ నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఆ అక్షంతలు శ్రీరాముల యొక్క కథలు చదువుకోవటం, కొంత రామాయణం పారాయణం చేయటం, వాల్మీకి రామాయణాన్ని, వా రామాయణం యొక్క చరిత్ర చదువుకోవటం, అక్కడ ఉండటం ఆ సమయంలో మనం బయటికి వెళ్ళి కాశీ ఉత్తరం వైపు ఉంటుంది కాబట్టి అక్కడుండే అయోధ్య కాశీ అటువైపు ఉత్తరం వైపు ఉంటుంది కాబట్టి అటువైపు నమస్కారం చేసుకోవటం. అంటే బయటికి రావాలి, బయటకు వచ్చేసి నమస్కారం చేసుకొని శ్రీరామ నామాన్ని జపించుకుంటూ చక్కగా అలానే ఆ వడపప్పు పానకం మన ఇంట్లో నైవేద్యము, కొబ్బరికాయ, షోడశోప పూజలు కూడా రాముల వారికి చేసి అక్కడ తీర్థం తీసుకోవటం, పది మందికి కూడా తీర్థం పంచడం మంచిది. ఇంకా వాస్తవంగా చెప్పాలంటే పాత రోజుల్లో చాలా చోట్ల కూడా రాముల వారి యొక్క కళ్యాణాలు జరిపించేవాళ్ళు పందిర్లలో. గుంటూరు, విజయవాడ, కొన్ని వైజాగ్ కొన్ని సిటీస్లో ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ వైపు ఎక్కువ ఉండేది. అలానే హైదరాబాద్లో కొన్ని చోట్ల తెలంగాణ ప్రాంతాలు అలా ఉన్న తర్వాత పందిర్లు వేసి వినాయకుడు కనుక మనకి చవితి ఉత్సవాలు చేస్తాం కదా, అలానే దుర్గా నవరాత్రులు, అలానే శ్రీరామనవమి నవరాత్రులు చేస్తారు మనకు భద్రాచలంలో చేస్తారు.
రాముని కళ్యాణం.
అలానే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒంటిమిట్టలో చేస్తుండగా అసలు వాస్తవంగా ఈ రోజుల్లో కూడా చేసింటే మంచి బాగుండేది మనవాళ్ళు చేసి అదే రోజు ప్రతిష్ట రోజు కూడా అందరినీ పిలిచి రాముల వారి యొక్క ఉత్సవాలు, అదే విగ్రహాలు ఊరేగింపు, తర్వాత ఈ వడపప్పు పానకం కూడా ఇచ్చింటే బాగుండేది. కొన్ని కొన్ని ఊర్లలో చేసింటే చాలా బాగుండేది. అయితే ఏంటంటే మనకు దక్షిణ భారతదేశంలో తక్కువ కాబట్టి ఉత్తర భారతదేశంలో ప్రతిష్ట జరుగుతుంది కాబట్టి ఆ విధానాన్ని అనుసరిస్తున్నారు.
సో ఇంట్లో అయితే చక్కగా పానకము, వడపప్పు ఇవన్నీ చేసుకొని ఆ సమయం ఏదైతే ఉన్నాయో ఆ గడియల్లో మనము శ్రీరాముని స్మరించుకుంటూ అక్షంతలు వేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
Thank you so much అండి.
నమస్కారం.
నమస్కారం.